ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ యొక్క ప్రాంగణాన్ని పరిశీలిద్దామని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఏర్పాట్లన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను. చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇందులో భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని అధికారులు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాను ఈఓ ద్వారా, జేఈఓ ద్వారా. 8 చోట్ల కూడా గతంలో లాగానే ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఈ 2 రోజుల్లో కంప్లీట్ చేద్దామని అధికారులు చెప్తున్నారు. కాబట్టి ప్రజలకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, అందరూ 9వ తారీఖే రావాలి, 10వ తారీఖు రావాలనేది కాకుండా 10వ తారీఖు నుంచి 19వ తారీఖు దాకా ఉంటుంది కాబట్టి నిదానంగా కూడా రావచ్చు. అందరూ ఒకటేసారి వస్తే ఇక్కడ ఇబ్బంది పడతారు అని నేను ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా సహకరించాలి మాకు. అప్పుడే ఈ యొక్క వైకుంఠ వైభవం వైభవంగా జరుగుతుంది. ఎన్నైతే జాగ్రత్తలు తీసుకోవాలో సెక్యూరిటీ పరంగా అన్ని రకంగా మన వాళ్ళు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు భక్తులకి. కుంభమేళ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జేయు గారు వెళ్ళి చూసి వచ్చారు. అది అక్కడ కూడా 4 ఎకరాల్లో ఇక్కడ ఏదైతే నమూనా ఉందో దాని ప్రకారం అక్కడ కూడా చేస్తున్నారు. త్వరలోనే మీకు అవన్నీ విజువల్స్ కూడా ఇస్తారు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అది గవర్నమెంట్ దగ్గర ఉంది, రావాలి. మనమైతే టీటీడీ అయితే లెటర్ రాసింది. అది టీటీడీ లెటర్ స్థలం కాదు, అది గవర్నమెంట్ది, టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి టీటీడీ తీసుకోవాలని మనం లెటర్ రాసాము. అది గవర్నమెంట్లో పెండింగ్ ఉంది. అది రాగానే మొదలు పెడదాం. వీళ్ళు వచ్చే వాళ్ళంతా సామాన్య భక్తులే.
విఐపీస్ అంటూ ఉంటారు కదా.
ఏపీఆర్ నెగ్లిజిబుల్ అండి. అదే డిస్కస్ చేసాము. కొన్ని పోలీస్ వాళ్ళు ఉన్నారు, మన విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు, ప్లాన్లు వేస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు.